మోదీ గారు నమస్కారం అండి. సార్, ఇప్పుడు ఇది మూడో టర్మ్ అండి మిమ్మల్ని గెలిపించుకోవడం. ఎందుకు గెలిపించుకుంటున్నామంటే దేశం బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది, ప్రజలు బాగుంటారు, ప్రజలు స్వతంత్రంగా బతుకుతారు, టెర్రరిస్టుల కళ్ళు మన దేశం మీద పడవు. ఎన్నో ఇలాగా కొన్ని కారణాలు ఉన్నాయి సార్ మీ వెంట పడడానికి, మిమ్మల్ని గెలిపించుకోవడానికి. అయితే ఇవన్నీ కరెక్టే, మీరు ఉండడం వల్ల ఈ గోకుల్ చాటు, లుంబిని పార్కు ఇలాంటి వాటిల్లో గతంలో బాంబులు పడ్డా చూసారా, ఎంతోమంది చచ్చిపోయారు. ఇప్పుడు ఆ గోల లేదు. ఈ పదిహేను సంవత్సరాలుగా దయచేసి ఈ గోల లేదు. అయితే నార్త్ ఒకలాగా సౌత్ ఒకలాగా చూడకండి సార్. ఎందుకంటే నేను ఈ మాట చెప్తున్నాను, అందరము మీ ప్రజలే, మీ ప్రజలమే, అందరూ బాగుండాలి. జనాలు నివసించే ప్రాంతాల్లో పోర్టు కట్టడం, సిమెంట్ ఫ్యాక్టరీ కట్టడం ఏంటి సారు? ఈ పోర్టు కాలుష్యం ఎంత ఉందో మీకు తెలుసా? మీరు ఒక్కరోజు మీరు బయటకు వస్తే విశాఖపట్నం అవ్వచ్చు, తిరుపతి అవ్వచ్చు, గుంటూరు అవ్వచ్చు, ఎక్కడెక్కడికైనా బయటకు వస్తే ఈ రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఏం చేస్తారంటే అద్దాల మేడలా తయారు చేస్తారు రోడ్లు. దానికి ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెడతారు. మీరేమనుకుంటారు, అబ్బా నిజమే కాదా, ఇలాగే ఉన్నాయి కదా ఊరు వాడ, అబ్బబ్బబ్బా నా దేశం ఎంత బాగుంది అని మీరు మురిసిపోతారు. కానీ అది కాదు సార్, చెప్పా చేయకుండా పూర్వం రాజులు దేశ సంచారం చేసేవారు, దే తనిఖీలు చేసుకునేవారు, దేశం ఎలాగుంది, ఊర్లు వాడలు ఎలాగున్నాయి అని మారువేషాలు వచ్చేవారు. ఒకసారి మీరు యోగి ఆదిత్యనాథ్ గారినో అమిత్ షా గారినో వెంట పెట్టుకొని మారువేషాలు ఒకసారి రండి సార్ మా ఏరియాకి. వస్తే మీరు మీరు మెడలో వేసుకున్న కండువ ముక్కు మీద కప్పుకోకపోతే నాకు అడగండి. మేము కండువలు లేవు, ఏటి లేవు సార్, ఎంత బొగ్గు పీలుస్తున్నామో మాకే తెలియదు, ఎన్ని రకాల జబ్బులు వస్తాయో మా ప్రజలకి నాకే అర్థం కావట్లేదు. సరే ఇవన్నీ మాట్లాడుతున్నాను అనేసి నేనేమో ధైర్యవంతున్నాను కాదండి, బాధ ఉండబట్టలేక. కానీ మా మా వాళ్ళు మా ప్రజలు దీని చుట్టూ పది లక్షల మంది ఉన్నారండి. ఈ జనం మాట్లాడరండి, కొంతమంది మాట్లాడుతున్నారు రోడ్డు మీదకి వచ్చి, వాళ్ళు బాధని అందరూ బాగుండాలనే బాధతో, అందరూ బాగుండాలనే ఆలోచనతో. మరి మిగతా వాళ్ళు బానిస ప్రకృతి, బానిస భావజాలం, మరి ఏం చేస్తాం? అలాగే అన్నానని ఎవరైనా తప్పుగా అనుకుంటే నేనేం చేయలేను. ఇప్పుడు నాది అనుకోవడానికి నా ఒక్కడిది కాదండి, ఇది అందరి సమస్య, పది లక్షల మంది ప్రజల సమస్య, అందరూ బాగుండాలి. ఈ అమ్మ నిజంగా అదేంటండి, మీరు ఇలాంటివి సంతకాలు పెట్టి ఆమోదం తెలియజేస్తే మేము రోడ్లు అంటే బ్యానర్లు పట్టుకుని తిరగడం ఏంటండి? మా ఏరియా సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు, మా ఏరియా పోర్టు కాలుష్యం తీయండి అనేసి అచ్చా అని అడగాలి. ప్రజాస్వామ్యమే కదండి మంది, ప్రజలు ఎన్నుకుంటే కదండి మీరు, ప్రజలే కదండి రాజులు. మరి ప్రజల్ని ఏంటంటే అంత హింస పెడుతున్నారు? చాలా తప్పండి మోడీ గారు, చాలా తప్పు. ఇదేంటి అంటారు చూడండి, దీన్ని ఏమంటారు, దాన్ని ఏదో అంటారండి పేరు. ఇలా మాట్లాడితే ఏదో రాజద్రోహం అని చెప్పి గత ప్రభుత్వంలో విన్నానండి. మా జగన్ గారు ఎవరి మాట అన్నా రాజద్రోహం అని చెప్పేసి కేసులు వేయించి పెట్టి తోసేవారు. అలాగా మీరు కూడా తోసేస్తే అవదండి. ఆయన టైంలో మీరు మీరు దూరంగా ఉండడం వల్ల మీకు అడగలేకపోయాం, కానీ ఆయన గురించి ఇప్పుడు ఎందుకు. కానీ రాజద్రోహం కేసులు పెట్టడానికి అవదండి. మేమే కదండి రాజులు, మేము ఎన్నుకుంటే కదండి మీరు రాజులు పరిపాలన చేసేవారు చూడండి. అప్పుడు రాజద్రోహం కేసులు ఉండేవి. ఈ బ్రిటిషులు ఉండేవారు చూడండి, తెల్ల కుక్కలు, ఆ టైంలో రాజద్రోహం కేసులు ఉండేవి. మన టైంలో లేవండి. దయచేసి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఎలాగే పెట్టకూడదు. ఆ పోర్టు కాలుష్యం తగ్గించండి, చెట్లు నాటించండి, ఆ బుగ్గి ఎగరకుండా నీళ్లు చల్లించండి, మిషన్లు పెట్టండి. ఆ రోడ్ల మీద దుమ్ము ధూళి, వెనకతల బండి ముందు బండి వెళ్తుంటే వెనకతల మనిషి వెళ్తుంటే చచ్చిపోతున్నాడండి ఆ పేల్చలేక. కొద్దిగా అర్థం చేసుకోండి. కూటమి ప్రభుత్వం అందరూ టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ కూడా అర్థం చేసుకోండి. మేము కూడా కూటమి పార్టీకి చెందిన వాళ్ళమే, కానీ ఉండబట్టలేక మాట్లాడుతున్నాం. పిల్లలు అందరూ ఎదగాలండి, వాళ్ళు బతుకులు బాగుండాలండి. అందువల్ల మీరు మా మీద బుగ్గి చల్లకండి దయచేసి. కొద్దిగా సిమెంట్ ఫ్యాక్టరీ ఆలోచన తీసేయండి, ఎక్కడా పెట్టకండి, మనుషులు ఉన్న ప్రాంతంలో పెట్టకండి దయచేసి. సముద్రం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది, ఎక్కడ ఈ మనుషులు లేని దగ్గర పెట్టండి. అలాగే ఈ పోర్టు కాలుష్యాన్ని మాకు తగ్గించండి దయచేసి.